జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి, ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్. కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే. వాళ్ళు ఎవరినైనా అందులో పెద్దాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు, నువ్వు రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు
మంత్రులు స్థానభ్రంశాలు
సంక్షేమ పథకాలు అందరూ ఓటేసే పరిస్థితి ఉంటారు. సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు ఓటేసే పరిస్థితి ఉంటారు.
అని వాళ్ళు నమ్ముతున్నారు. అదే
అంటే గతంలో కూడా పరిస్థితి.
మంత్రులు క్యాండిడేట్లు స్థానభ్రంశం అంటే షేక్ అవ్వడం కాదా సార్?
చూపించు.
సార్, జనసేన టీడీపీకి పొసగట్లేదు, అందుకే బీజేపీ కూడా దూరంగా వెళ్ళే ఆలోచన ఉందన్నారు సార్. అంటే టీడీపీతో మోడీ కలిసి ఒప్పందం లేడని చెప్పారు అన్నారు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం కూడా మన జనసేనలో వచ్చే ఆలోచన ఉన్నారు. పవన్ కళ్యాణ్ మళ్ళీ బీజేపీ నుంచి ముద్రగడ పద్మనాభానికి సీట్ ఇస్తారా?
లేదు, మూడు కలిసి వస్తాయి, ఒకటి రావు. మూడు పార్టీలు కలిసి వస్తాయి. ఇంక్లూడింగ్ బీజేపీ. ఆల్రెడీ జనసేన టీడీపీ పొత్తులో.
ఈ పొత్తులు కూడా ఇప్పుడు ఇదంతా కూడా మోడీ తేల్చాలి. మోడీ అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి. వాళ్ళ మనసులో ఏమొస్తే అది చేస్తారు.
ప్రజల గురులంటే
మోడీ కనీసం అమిత్ షాతో మాట్లాడతాడు, జగన్ ఎవరితో మాట్లాడతాడో ఎవరు చెప్పలేకపోతున్నారు.
అసలు ఈ రోజు మొత్తం బస్సులన్నీ ఆర్టీసీ బస్సుల వ్యవస్థ వెళ్ళిపోయింది, స్కూల్ బస్సుల వ్యవస్థ మొత్తం వెళ్ళిపోయింది, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోయింది,
స్కూళ్ళు కూడా క్లోజ్ అయ్యి ఈరోజు.
ఏమి ఏమి
వ్యవస్థ మొత్తం
బస్సులు స్కూళ్ళు బంద్ సార్. ప్రైవేట్ స్కూల్ మొత్తం బంద్.
ఏంటి
బస్సులు
నెల్లూరు
మీటింగ్ తీసుకుపోయారా?
పబ్లిక్
ప్రజలు సిద్ధం అవ్వాలి.
మీటింగ్ తీసుకుపోయారా?
పబ్లిక్ వైరస్ సార్.
రీసౌండ్ వన్ బై వన్ అడగండి. ఏమంటే జగనే 175 స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క. వేస్తే జగన్కి వేస్తారు, లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీల్లా కాదు. క్లియర్గా చెప్పేస్తున్నాడు అతను. ఏమో మరి ఆ ధైర్యం ఏంటో, అతని సర్వేలు ఏమొచ్చిందో నాకు తెలియదు. కానీ మీకు రాజమండ్రి నేను నా ఉదాహరణ చెప్తాను. 1900 మీరు అందులో మీలో సీనియర్స్ ఉంటుంటారు. అప్పుడు 94లో నాకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఉన్నావు కదా అప్పుడు. ఆయన ఉన్నాడు, కృష్ణకుమార్ ఉన్నాడు, దివాకర్ ఉన్నాడు, రామనారాయణ ఉన్నాడు.
మరి అప్పుడు మీరు ఓడిపోతారని నేనే సరే, మీరు ఓడిపోతారని
ఓడిపోయానుగా, ఓడిపోయాను, అందులో అనుమానం. ఎందుకు ఓడిపోయాను మెయిన్ అంటే ఏసీవై రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే. సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పలే నీ టికెట్ తీసేస్తున్నాను. అక్కడ పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉండి ఇదేంటిది 70 మంది ఆ రెడ్లు తగ్గించాలి మనం, ఓ 10 అన్నా తగ్గించాలి కనీసం అని చెప్పి మీటింగ్లో అన్నట్ట.
అన్నాడని వార్త ఇదంతా పేపర్లో వచ్చింది. 10లో తగ్గించాలంటే ఏసీవై రెడ్డి ఫస్టే తీసేస్తారు, ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్గా చాలా పాపులర్. ఎలాగా మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ వస్తుంది, దాంట్లో చైర్మన్ అవుతాడు అని అనుకున్నారు. ఆయనకి చెప్పలే. తర్వాత ఆయన గొడవ గొడవ చేశాడు, నాకు వ్యతిరేకం చేశాడు డైరెక్ట్గాను, ఓడిపోయాడు. మళ్ళా 2004లో నాకన్నా బలమైన క్యాండిడేట్ చిట్టూరు రవీంద్ర, ఆయన 96లో ఎంపీ చేశాడు, 99లో ఓడిపోయాడు. ఓడిపోవడం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ తేడాతో ఓడిపోయాడు. ఆయనకి 2004లో టికెట్ ఆయన తీసేసి నాకు ఇచ్చారు. ఇస్తే ఆయన ఎలా చేశారు, అది లాస్ట్ ఇంకా నామినేషన్ రేపు వేయాలి, ఈవేళ చెప్పారు. చెప్పి రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే, రవీంద్ర నువ్వు బూరుగుపూడి అసెంబ్లీకి వెళ్ళు అన్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదంటే నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఎంపీకి అయితే పోటీ చేస్తాను, లేకపోతే నాకు అక్కర్లేదు అన్నాడు. అంటే అలా కాదు, ఇదిగో బ్లాంక్ ఫారం బూరుగుపూడి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు వెళ్ళు అక్కడికి. ఇదిగో అరుణ్ కుమార్, నా బీఫామ్ కూడా ఆయనే తెచ్చాడు. ఇదిగో అరుణ్ కుమార్ బీఫారము, ఇదిగో బూరుగుపూడి బీఫాము, ఈ రెండు పట్టుకుని వెళ్ళు. నీకు బూరుగుపూడిలో నువ్వు రాసుకో, నీకు ఇష్టం లేదు అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి ఎవరో టికెట్ అడిగితే వాళ్ళ పేరు రాసి ఇచ్చేసి, అరుణ్ కుమార్ నాకు అవసరం, నా కోసం నేను ఢిల్లీ పెట్టుకున్నాను, సోనియా గారు కూడా అతను ఢిల్లీ తీసుకురావాలన్నారు, అందుకని తప్పలేదు. అంటే అతనికి ఏంటో కథలు చెప్తున్నారు నాకు అనుకుంటూనే వచ్చాడు. వచ్చిన ఆయన ఇంత రిక్వెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి, మనకి బీఫార్మ్ ఇస్తున్నాను, ఎందుకు నేను సర్లే అని బూరుగుపూడి వచ్చి అడిగాడు. బూరుగుపూడిలో నన్ను బూరుగుపూడి నన్ను ఏమన్నారు ఏమని, బూరుగుపూడి వాళ్ళంతా తిరగబడ్డారు. తిరగబడేటాడికి పట్టుదల వచ్చింది, తిరగబడతారని పెద్ద గొడవ వేళ పట్టుదల వచ్చి ఆయన పేరు రాసుకుని నామినేషన్ చేశాడు, నెగ్గాడు. నేను నెగ్గాను. ఇది పద్ధతి, చేసే పద్ధతి. కేవలం ఆ రోజున రవీంద్ర అక్కర్లేదని వెళ్ళిపోయి వ్యతిరేకం చేయకపోవడానికి కారణం ఏంటంటే, రాజశేఖర రెడ్డి చెప్పిన మాటతోటి ఎందుకు మనం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకం చేయాలి, అతను అడుగుతున్నాడు రేపు ఎలాగా సీఎం అవుతాడు, దానికి తగ్గట్టుగానే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చిట్టూరు రవీంద్ర ఆయన చేసిన బూరుగుపూడి కాన్స్టిట్యున్సీలో చేసిన పనులు ఎవడో ఎక్కడా చేసుకున్నాడు, ఏమడిగితే అది ఇచ్చేసేవాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అది గుర్తొచ్చేది, మన మాట మీద వెళ్ళి వెంటనే ఇలా చేశాడండి. ఈ గివ్ అండ్ టేక్లో ఉంటుందండి, ఎవరో కూడా ఎవరి కోసం త్యాగం చేయడు, ప్రతివాడు ఆడి కోసమే ఉంటాడు.
సార్ మరి అలా డైరెక్ట్ గానే చెప్తున్నారు కదా, మీ మంచి జరిగితే నాకు ఒకటి చేస్తాను అవును చెప్పారు.
మంచి ఇంకా ఇంకా చెప్తాడు, చూస్తే ముందు ముందు ఇంకా చెప్తాడు. చెప్పకపోతే ఎలాగా? ఇప్పుడు ఆ ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముంది, ఇంకా అతని క్యాంపెయిన్ అతనే, అతన్ని చూసే ఓటేయాలి. మీకు చెడు జరిగినా నాకు ఓటేయండి అని ఎవడన్నా అంటాడా
సార్ జగన్ పనితీరు ఎలా ఉంది సార్?
అని ఎవరంటున్నారు?
జగన్ అనుకుంటున్నాడు నా దగ్గర వంచన లేదు అని ముందు మీరు చెప్పారు కదా ఇందాక ఓటేయడానికి.
ఇవన్నీ ఎవడికి ఎక్కుతా, నువ్వు చెప్పేదాకా నాకు తాకలేదు.
సార్, ఇప్పుడు